హలో హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆఫ్టర్ లాంగ్ టైం కదా, సో లాంగ్ వీడియోతోనైతే మళ్ళీ వచ్చానమాట. ఆల్రెడీ షార్ట్ వీడియోస్ పెడుతున్నాను, బాగానే రీచ్ అవుతున్నాయి, బాగా సపోర్ట్ చేస్తున్నారు. చాలా రోజుల తర్వాత వీడియోస్ పోస్ట్ చేస్తున్నా సరే నా మీద ఎంత అభిమానం చూపిస్తుంది ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఈరోజు అయితే కుకింగ్ వీడియో ఏంటి అంటే, ఇదైతే మాత్రం అదలావా అంటారు. అదలావా నెక్స్ట్ అయితే మేము ఏ కర్రీస్ వండుకున్నామో అనేది అయితే మీకు ఈ వీడియోలోనైతే క్లారిటీగా చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకండి. బ్లాక్ పాంప్లెట్ అనేది చాలామందికి తెలుసు. సో ఇంకా ఈ చేప వచ్చేసరికి అయితే చాలా డిఫరెంట్ అనమాట. ఇదైతే చనిపోయింది, చనిపోయినా సరే దీని పవర్ ఏంటనేది చూడండి. చిన్నగా ఉందని కదా అని చిన్న చూపు అయితే ఎవరిని చూడకండి. సో చూసారు కదా, ఇదైతే ఎంత గట్టిగా పట్టుకుందో, అస్సలు ఎంతలా అయినా రావట్లేదు. ఇంకా అయితే మాత్రం మా మావయ్య అయితే చేపనైతే నీట్గా అయితే కట్ చేసేస్తున్నాడు. ఇది కట్ చేసే స్కిల్స్ కూడా ఉండాలన్నమాట. ఇంకపోతే ఈ ఆలుకు వచ్చే చేపలు అయితే ఇవ్వనమాట, టైగర్స్, అలాగే శంకర్ fish అంటే గులిమిందలు అనమాట. సో బ్లాక్ పాంప్లెట్ అయితే చూసారు కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. ముక్కలు ముక్కలుగా కట్ చేస్తాడు మా మామయ్య అయితే. సో ఆ కుకింగ్ ఎలా చేయాలి ఏంది అనేది అయితే వీడియోలోనైతే మీకు క్లారిటీగా చెప్తాను. సో చూడండి, వీడియోనైతే స్కిప్ చేయకండి. మీరు అనుకోవచ్చు, ఏ అన్నా నువ్వు వీడియోలో కనిపించట్లేదు, అసలు వీడియో చేయట్లేదు అని చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే నాకు ఆ మధ్య అంతా అవ్వలేదన్నమాట. ఇంక మీదట నేనైతే వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. సో నాకు ఇన్స్టాగ్రామ్లో ఎలా అయితే సపోర్ట్ చేశారో నా యూట్యూబ్లో కూడా అలానే సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నా ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ అయితే పెడుతున్నాను. ఎవరికైనా నా ఇన్స్టాగ్రామ్ ఐడి తెలియకపోతే rlkiller official అని ఉంటుంది, అందులో వెళ్ళి చూసేయండి. అందులో వీడియోస్ అయితే ఇంకా వేరే లెవెల్ ఉంటాయి. దానికి మించి చూపించాలని అనేసి అయితే మీకు ఫుల్ వీడియోస్ అయితే ఇందులో ఉంటాయి అన్నమాట. సో చూస్తూ నాకైతే సపోర్ట్ చేయండి కొంచెం. మనం కుకింగ్కి అయితే మాత్రం చేపలు అయితే రెడీ అయిపోయి నీట్గా అయితే కడుక్కోవాలి. మనం ఎంత నీట్గా కడుక్కుంటే అంత మంచిదన్నమాట. సో seafood lovers ఎంతమంది ఉన్నారు అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో ఎంతవరకు వెళ్ళింది అనేది కూడా నాకు తెలుసుకోవాలని ఉంది. మీ పేరు మీ ఊరి పేరు అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి ఏంటంటే అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర అయితే వేసాను అనమాట. వేసి గట్టిగా అయితే దంచుకోవాలి, అంటే మెత్తగా. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎలా ఉందో అలానమాట. సో రైస్ అయితే పెట్టేసాం, రైస్ దగ్గరికి వచ్చేసింది. సో ఈలోపు ప్రాసెస్ అయితే మనకి కర్రీకి కావాల్సిన ఆనియన్స్, టమాటీలు అవన్నీ అయితే నీట్గా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అయితే ప్రాసెస్ పులుసు అయితే రెడీ అవ్వడానికి అయితే మీకు ఏటేటి కావాలి అంటే, ఫిషెస్ అయితే బాగా కడుక్కున్నాం కదా, అది కడిగేసుకున్న తర్వాత ఆనియన్స్, టమాటా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలానే fish మసాలా, ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా. సో మీకు ఇంకా టేస్ట్ కావాలి అని అనుకుంటే మీరంటూ కొన్ని వేయాలనుకుంటారు కదా, అవి వేస్తే మీరు అనుకునే టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. సో కొత్తిమీర అలాంటివి అనమాట. సో మా ఫైనల్గా అయితే మా స్క్వాడ్ అయితే రెడీగా ఉన్నారనమాట తినడానికి. ఆల్రెడీ మా అన్నయ్య అయితే తినేస్తున్నాడు. నేనైతే మీకు చూపిద్దాము అని అనేసి అయితే వీడియోలోనైతే కవర్ చేస్తున్నాను. ఎందుకంటే Seaలో ఉన్నప్పుడు ఎలా తింటాం, ఎలా వండుకుంటాం అనేది కూడా మీకు తెలియాలనేసి నేను చూపించాను. తెలిసిన వాళ్ళు తెలుసుకుంటారు, తెలియలేని వాళ్ళు కూడా తెలుసుకోవాలని అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో చూసారు కదా, వీడియో అయితే నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట ఐకాన్ మాత్రం కొట్టడం అయితే మర్చిపోకండి. సో ఇదనమాట, చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకా మీద లాంగ్ వీడియోస్ కూడా చేస్తాను. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చేసుకోకపోతే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే మీరు చూడలేరు. ఇంకా మళ్ళీ ఉంటాను గాయ్స్, బాయ్, జై హింద్.